జనవరి ఇరవై తొమ్మిది అంటే ఈ రోజు చొల్లంగి అమావాస్య. ఈ పనులు అస్సలు చేయకూడదు, లేదంటే జరగబోయేది ఇదే. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే హిందూ సాంప్రదాయంలో అమావాస్యకి అత్యంత ప్రాముఖ్యత ఉంది. అందులోనూ మాఘమాస అమావాస్య అయితే ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. చొల్లంగి అమావాస్య చాలా శక్తివంతమైంది. ఈ సంవత్సరం మౌని అమావాస్య జనవరి ఇరవై తొమ్మిది బుధవారం వస్తుంది. ఏడాది పొడవునా వచ్చే అమావాస్యల్లో చొల్లంగి అమావాస్యకి విశేష ప్రాధాన్యత ఉందని గ్రంథాల్లో చెప్తారు. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున తమ మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున మీ మాటలు మనసుపై నిగ్రహాన్ని కలిగి ఉండాలి. మౌని అంటే మౌనంగా ఉండడం. ఈ రోజున పొరపాటున కూడా ఎవరిని మోసం చేయకూడదు. ఈ పవిత్రమైన రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా కాకుండా ఆలస్యంగా నిద్ర లేవడం వల్ల దరిద్ర దేవత ఆవహిస్తుందని చెప్తారు. అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోలు కత్తిరించడం చేరాదు. ఇలా చేస్తే దరిద్రానికి దారితీస్తుంది. ఈ రోజున స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అధ్యయనం ఇవ్వడాన్ని అస్సలు మర్చిపోవద్దు. ముఖ్యంగా చొల్లంగి అమావాస్య రోజు తల్లిదండ్రులు లేనివారు పేదల పేర్లు పెట్టి తర్పణాలు జలముతో వదలకపోవడం కూడా తల్లిదండ్రులు లేనివారు పెద్దల పేర్లు పెట్టి తర్పణాలు జలముతో వదలకపోవడం కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. అమావాస్య రోజు తలస్నానం చేయవచ్చు, కానీ తలంటుకోరాదు. తలంటుకోవడం దరిద్రాన్ని కలిగిస్తుంది. కావున ఈ విషయాల్ని జాగ్రత్తగా గుర్తుంచుకోండి.